ప్రైజ్ లార్డ్ అండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇది అక్టోబర్ నెల 31వ తారీఖున మనం ఉన్నాం. దేవుడు ఈ అక్టోబర్ నెల మొత్తము కూడా ఎన్నో అపాయాల నుంచి, కీడుల నుంచి తప్పిస్తూ ఈ నెలంతయు కాచి కాపాడాడు. ఎవరిని? మన కుటుంబాలను, మన పిల్లలను, మన తల్లిదండ్రులను దేవుడు కాపాడుకుంటూ ముందుకు నడిపించాడు. అందును బట్టి మనము దేవునికి వెలలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. అంతేకాదు, ఈ నవంబర్ మాసమంతయు కూడా ఆయన కృప ద్వారా కాపుదలలో దేవుడు నడిపించబోతున్నాడు మనల్ని. నమ్మితే ఆమేనని కామెంట్ చేయండి. Praise lord. దేవునికే మహిమ కలుగును గాక. మనలను ఈ నవంబర్ మాసమంతయు దేవుడు ఆయన కాపుదలలో భద్రపరిచి క్షేమాన్నిచ్చి ముందుకు నడిపిస్తున్న దేవునికి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు ముందే చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రైజ్ లార్డ్ అండి. ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని ఈ పోయిన నెల ఎలా కాపాడాడో ఈ నవంబర్ మాసం కూడా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, బంధుమిత్రులను కూడా దేవుడు కాపాడి రక్షించడానికి సమర్థుడిగా ఉన్నాడు. ప్రైజ్ లార్డ్ అండి. God bless you.